హలో అండి, welcome to our channel Vaishu The Angel. Friends, ఈరోజు మన వీడియోలో మొక్కజొన్న గారెలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ మొక్కజొన్న గారెలు చాలా రుచిగా ఉంటాయి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా ఉంటాయి. ఇవి చేయడానికి కూడా పెద్దగా టైం కూడా పట్టదండి. మామూలుగా మనం మసాలా వడ చేయాలన్నా శనగలతోటి మినప్పప్పుతోటి వడలు చేసుకోవాలనుకుంటే నానబెట్టాల్సి వస్తుంది కదా, దీనికైతే అప్పటికప్పటికి చేసుకోవచ్చండి. మనం వీటిని 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. పిల్లలకి స్నాక్స్ లాగా కూడా పెట్టొచ్చండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి కనుక నేను చెప్పినట్టు మీరు చేశారనుకోండి, మీకు మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇక్కడ నేను 2 మొక్కజొన్నలు తీసుకున్నానండి. వాటిని ఈ విధంగా పొట్టు తీసుకోవాలి. పొట్టు తీసుకొని ఈ విధంగా ఒలుచుకోవాలండి. మొక్కజొన్నల నుండి గింజలను వేరు చేసుకోవాలి. ఇక్కడ నేను 2 మొక్కజొన్నలు తీసుకున్నానండి. 2 మొక్కజొన్నలకైనా చాలా గారెలు అవుతాయి. అలాగే మృదువుగా ఉన్న మొక్కజొన్నలను తీసుకుంటే బాగుంటాయండి. మరీ లేతగా ఉంటే నూనె పీల్చుకుంటాయి గారెలు. ఇప్పుడు ఇవి మిక్సీ జారీలో వేసి మిక్సీ పట్టుకోవాలండి. ముందుగా మిక్సీ జారీలో మొక్కజొన్న గింజలు వేసుకోవాలి. తర్వాత కారంకి సరిపడే పచ్చిమిర్చి 7 నుంచి 8 వరకు తీసుకున్నాను. అందులోనే వెల్లుల్లి రేకలు 8 తీసుకున్నాను. చిన్న అల్లం ముక్క కూడా వేసుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకున్నాను. అందులోనే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. అలాగే మిక్సీ పట్టుకునేటప్పుడు మరీ మెత్తగా ముద్దలా కాకుండా ఇలా కొంచెం బరుకుగా మిక్సీ పట్టుకుంటే బాగుంటుంది. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని యాడ్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేస్తున్నానండి. ఈ బియ్యం పిండి శనగపిండి వేయడం వల్ల మనకి గారెలు క్రిస్పీగా వస్తాయండి. నూనె కూడా ఎక్కువగా పీల్చుకోదు. అందులోనే చిన్న కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. తర్వాత కరివేపాకు, కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకోండి. ఈ మిశ్రమంలో మొత్తం కలిసే విధంగా ఇలా కలుపుకోండి. శనగపిండి కానీ బియ్యం పిండి కానీ ఎక్కువగా వేసుకున్నా కానీ అంత బాగుండవండి, చూసి వేసుకోండి. చూడండి, ఈ విధంగా లైట్గా ముద్దలా అయితే మనకి సరిపోతుందండి గారెలు వేసుకోవడానికి. పిండి రెడీ అయినట్టు. ఇప్పుడు గారెలు వేసుకోవడానికి ఒక కవర్ తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఆయిల్ కవర్ తీసుకున్నాను. వాటర్తో వేళ్ళని తడి చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా చేసుకోవాలండి. ఇలా మిడిల్లో హోల్ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మామూలుగా గారెలు ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలండి. కాకపోతే ఇవి పలుచగా ఉండాలి, మందంగా ఉండకూడదు. డీప్ ఫ్రైకి సరిపడా నూనె పెట్టుకొని నూనె వేడనివ్వాలి. వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలు వేసుకోవాలండి. నూనె కూడా సమానంగా వేడవ్వాలండి.
నూనె వేడవ్వక ముందు గారెలు వేస్తే నూనెను పీల్చుకుంటాయండి. ఇవి కొద్దిగా వేగాక అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి బాగా వేగాయి కదండి. ఇలా రంగు వస్తే సరిపోతుంది. చూడండి, గారెలు అయితే మంచి కలర్లోకి వచ్చాయి కదండి. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లోకి తీసుకోవాలండి. మీకు కవర్ లేకుండా కూడా మీకు ఒకసారి గారెలు చూపిస్తానండి. ఇలా పిండి ముద్దను చేతిలో తీసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇట్లా మధ్యలో హోల్ పెట్టుకుంటూ వేసుకోవాలండి. ఇలా కూడా వేసుకోవచ్చు, సింపుల్గా అవుతుంటాయి చూడండి. కొంచెం ఇట్లా పిండిని తీసుకొని పల్చగా ఒత్తుకోవాలండి. మిడిల్లో హోల్ చేసుకుంటూ వేసుకోవాలి. ఇలాగే మిగతా గారెలన్నీ వేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుందండి. చూడండి, గారె ఇలా కలర్ చేంజ్ అయ్యిందో, ఇలా బాగా ఫ్రై అయినవి. ఇప్పుడు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. ఇంతేనండి మొక్కజొన్న గారెలు. చూడండి ఎంత ఈజీగా చేసుకున్నామో. మనకు 10 మినిట్స్లో మొక్కజొన్న గారెలు అనేటివి రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంతేనండి, మొక్కజొన్న గారెలు మనకు రెడీ అయ్యాయి. చాలా బాగుంటాయి, కరకరలాడుతూ కమ్మగా బాగుంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. నచ్చిందా అండి మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you అండి.